హాయ్, మీరు చూస్తున్నారు సాయి GANESH BOOKSTALL MANCHERIAL వారి యూట్యూబ్ ఛానల్. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షల కొరకు ప్రత్యేకమైన బుక్స్, లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కొరకు మన సాయి GANESH BOOKSTALL YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేయగలరు. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన మంచిర్యాలలోని బెల్లంపల్లి చౌరస్తాకు అతి సమీపంలో రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా కలవు. సాయి GANESH BOOKSTALL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్ మన సాయి GANESH BOOKSTALL. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలతో పాటు డిగ్రీ, ఎస్ఎస్సి, గురుకుల, నవోదయ అన్ని రకాల పుస్తకాలు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL నందు లభ్యమగును. కావున మీరు అన్ని రకాల పుస్తకాల కొరకు మన బుక్ స్టాల్ను సందర్శించి ఎగ్జిబిషన్ సిస్టమ్ లాగున్న వీక్షించి మీరు పుస్తకాలు తీసుకోగలరని మనవి. Navodaya books, SBI clerk books, junior linemen notification. Thank you very much.